హలో అండి, welcome to J J food world. ఈరోజు కొబ్బరి పాలు అటుకులు బెల్లంతో మెత్తగా నోట్లో వేస్తే కరిగిపోయే కమ్మని స్వీట్ అయితే తయారు చేసుకుందాం. ఈ స్వీట్ని తయారు చేసుకోవడానికి నెయ్యి కూడా ఎక్కువ అవసరం ఉండదండి, చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే దీంట్లో అన్నీ కూడా హెల్దీయే కాబట్టి పిల్లలకు పెద్దలకు ఈ విధంగా అయితే చేసి పెట్టండి, చాలా చాలా బాగుంటుంది ఈ స్వీట్ అయితే. ఇప్పుడు దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒకటి కొబ్బరికాయ తీసుకోవాలి. కొబ్బరికాయ కొంచెం ముదిరింది తీసుకోవాలండి. అప్పుడే దీంట్లో మనకు కొబ్బరి నూనె శాతం ఎక్కువగా ఉండి నెయ్యి కూడా ఎక్కువ అవసరం పట్టదు. ఇలా తీసుకున్న కొబ్బరికాయని ముక్కలాగా కట్ చేసుకోవాలి. అలాగే కొబ్బరి పైన ఉండే బ్రౌన్ పార్ట్ని కూడా తీసేయాలండి, వీలైనంత వరకు తీసేయండి. ఈ విధంగా కొబ్బరిని ముక్కలాగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వరకు అటుకులు తీసుకోవాలి. ఇవి వెడల్పుగా ఉండే అటుకులు అయితే తీసుకోవాలండి. అలాగే మనం అన్నీ కూడా అదే కప్పుతో కొలతగా తీసుకోవాలి. మీడియం సైజులో ఉండే కప్పుని కొలతగా అయితే తీసుకోండి. ఇక్కడ అటుకులు అయితే రెండు వందల గ్రాముల వరకు ఉంటాయి. ఇలా తీసుకున్న అటుకుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని ఇడ్లీ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి కట్ చేసి పెట్టుకున్న కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు వేసుకున్నాక దీంట్లో అరకప్పు నీళ్ళని మధ్య మధ్యలో పోస్తూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా చాలా మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోనే మనం అటుకులు తీసుకున్న కప్పుతోటే రెండు కప్పుల నీళ్ళు అయితే పోసుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని ఏదైనా ఒకటి పల్చగా ఉండే కాటన్ క్లాత్ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ కొబ్బరి పాలను అయితే వడగట్టుకోవాలి. ఇలా కొబ్బరి పాలను వడగట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పాలను అయితే మనం అదే కప్పుతో కొలిచి తీసుకోవాలండి. ఇక్కడ దాదాపుగా మూడు కప్పుల పాలు అయితే వచ్చాయి. ఇలా వేరొక గిన్నెలోకి కొబ్బరి పాలని కొలిచి తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అటుకుల పొడి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని పది నిమిషాల సేపు పక్కకు పెట్టుకోవాలి. రవ్వ నానాలి కాబట్టి ఒక పది నిమిషాలు అయితే పక్కకు పెట్టుకోవాలండి. పది నిమిషాల తర్వాత ఈ విధంగా కలుపుకుంటే కొంచెం గట్టి పడుతుంది, చూసారు కదా. ఇప్పుడు దీంట్లోనే మనం అటుకులు తీసుకున్న కప్పుతోటే కప్పు నిండుగా తురిమిన బెల్లం అయితే వేసుకోవాలి. ఇలా బెల్లంని తురిమి వేసుకుంటేనే కొలత అనేది కరెక్ట్గా ఉంటుందండి, తీపి కూడా కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కప్పు నిండుగా బెల్లం అయితే వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలిపి ఒక ఐదు నిమిషాల సేపు పక్కకు పెట్టుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ఒకటి అడుగు మందంగా ఉండే కడాయి అయితే పెట్టుకోవాలి. ఇలా కడాయి పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి అయితే వేసుకోవాలి.
ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని కొబ్బరి పాలలో నానబెట్టుకున్న అటుకుల మిశ్రమాన్ని అయితే వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఇది దగ్గర పడే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. ఇది ఇలా ఉడికేటప్పుడు బయట బాగా చిల్లుతుందండి, అలాగే మన మీద కూడా పడుతుంది. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోవాలి. ఇది ఫ్లేవర్ కోసమే వేసుకోవాలండి, నెయ్యి కూడా అవసరం లేదు దీంట్లో. ఎందుకంటే దీంట్లో కొబ్బరి నూనె అనేది బాగా బయటకు వచ్చి ఆ కొబ్బరి నూనెతోటి స్వీట్ అనేది మనకు రెడీ అవుతుంది. కాకపోతే మనకు మంచి ఫ్లేవర్ కావాలంటే ఇలా నెయ్యి అయితే వేసుకోవచ్చు. ఇలా నెయ్యి వేసుకున్న తర్వాత దీన్ని మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా నెయ్యి అనేది స్వీట్లో బాగా కలిసిపోవాలండి. ఇందులో నెయ్యి బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిగా ఇలాచి పౌడర్ అలాగే కొన్ని కర్బూజా గింజలు వేసుకోవాలి. ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. లేదంటే జీడిపప్పును కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ని లో మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నిమిషాల సేపు మధ్య మధ్యలో ఒక అర నిమిషం ఆపుకుంటూ కలుపుకోవాలి. స్వీట్ అనేది కడాయి నుంచి సపరేట్ అయ్యే వరకు కూడా కలుపుకుంటూ ఉండాలి. అలాగే మనం వేసుకున్న నెయ్యి దీంట్లో ఉండే కొబ్బరి నూనె కూడా చాలా ఎక్కువగా బయటకైతే వస్తుందండి. ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి సపరేట్ అయ్యే వరకు కూడా. చూసారు కదండి, కొబ్బరి నూనె అనేది కడాయి చుట్టూ బాగా రిలీజ్ అయింది. అలాగే స్వీట్ అనేది కడాయి నుంచి బాగా సపరేట్ అవ్వాలి. ఈ టైంలోనే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ముందుగానే ఒక గిన్నెలో నెయ్యిని అయితే అప్లై చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ స్వీట్ని ఈ గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇలా గిన్నెలోకి వేసుకున్నాక స్పూన్తో ఈ విధంగా సమానంగా అనుకోవాలి. అనుకున్న తర్వాత దీన్ని పూర్తిగా అయితే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత దీనిపైన ఏదైనా ఒక ప్లేట్ పెట్టి బోర్లించుకుంటే స్వీట్ అనేది చాలా ఈజీగా బయటకు వస్తుందండి. చూసారు కదా, గిన్నె కూడా ఏది అంటుకోకుండా వచ్చింది. ఈ విధంగా రెడీ చేసుకున్న స్వీట్ని మనకు కావాల్సిన సైజులో ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. అంతేనండి, ఈ స్వీట్ అయితే రెండు మూడు రోజుల వరకు నిల్వ ఉంటుంది. అంతేనండి, నోరూరించే కొబ్బరి పాల అటుకుల స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ స్వీట్ అయితే. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.